Tirupati శ్రీ గోవిందరాజ స్వామివారి ఆలయంలో గురువారం ప్రణయ కలహోత్సవం వేడుకగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం అధ్యయనోత్సవాల్లో భాగంగా ప్రణయ కలహోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సాయంత్రం ఐదు గంటలకు శ్రీ గోవిందరాజస్వామివారు పల్లకీ ఎక్కి ఆలయ ప్రాంగణంలోని కుంభహారతి మండపం వద్దకు అమ్మవార్లు చెరొక పల్లకీపై స్వామివారికి ఎదురుగా వచ్చి నిలుచున్నారు. పురాణ పఠనం జరుగుతూ ఉండగా అమ్మవార్ల తరపున జీయంగారు పూల చెండ్లతో విహారయాత్రకు వెళ్లి వచ్చిన స్వామివారిని మూడుసార్లు తాడించారు. స్వామివారు బెదిరినట్లుగా నటించి తానేమీ తప్పు చేయలేదని అమ్మవార్లను ప్రాధేయపడతారు. అనంతరం అమ్మవార్లు శాంతించి స్వామివారికి ఇరువైపులా చేరి కర్పూర హారతులు అందుకుని ఆలయానికి చేరుకున్నారు. ఆ తరువాత ఆస్థానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఆలయ deputy E O Shanti, temple inspector Dhananjaya, ఇతర అధికారులు పాల్గొన్నారు.